పెద్దమ్మ, మీ పేరు?
అమ్మన్న.
ఆ, ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన? కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం అవుతుంది కదా.
బాగానే ఉంది.
ఉమ్.
మా మా ఆయనకి పింఛను వస్తుంది.
ఉమ్. గతంలో మరి పింఛన్ జగన్ గారు ఉన్నప్పుడు ఎంత వచ్చేది?
అప్పుడు రెండు వేలు వచ్చేది, రెండు వేలు మూడు వేలు,
ఆ. ఉమ్. మరి ఇప్పుడు స- చంద్రబాబు నాయుడు ఆ?
నాలుగు వేలు ఇస్తున్నారు, నాలుగు వేలు వస్తున్నాయి.
ఆ, ఏక ఏకదాటికి వెయ్యి రూపాయలు పెంచి ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారు,
ఆ, మరి స్టార్టింగ్లో రెండు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తున్నారు, అవి కూడా?
ఇచ్చారు, అప్పుడు కూడా వచ్చినాయి.
ఆ? ఉమ్. ఏం చెప్తావు మరి, స్వయంగా చంద్రబాబు నాయుడు గారే వెళ్ళి పింఛన్లు ఇవ్వడం?
బాగానే ఉంది.
ఆ, గతంలో ఏ సీఎం నైనా ఇలా చూసావా?
చూడలేదు, ఇతను వచ్చిన కాంచి బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారు పింఛన్ ఇచ్చే ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే మరి ఆ సమస్య తీర్చడం?
సమస్య అంటే ఏముందమ్మా, పిల్లలు ఎవరి మట్టుకు వాళ్ళే వెళ్ళిపోయారు, మేము ఇద్దరమే మిగిలాం ఆఖరికి.
కాదమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పింఛన్ ఇవ్వడానికి వెళ్తున్నారు కదా, మరి ఆయన పి- పింఛన్ ఇచ్చే ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ సమస్యలు తీర్చడం ఎలా అనిపిస్తుంది?
సమస్యలు అంటే మనం చెప్పుకుంటే తెలిసిద్ది, చెప్పంది ఎలా తెలిసిద్ది? అదే
ఉమ్. ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన చేస్తారంటారా? మంచి పరిపాలన అందిస్తారంటారా?
చేయాలనే కోరుకుంటున్నాం మేము, చేస్తాడో చేయాలనే కోరుకుంటున్నాం.
ఉమ్. ఎందుకు నమ్మకం, అభిమానమా చంద్రబాబు నాయుడు?
నమ్మకం అంటే మేము అదే ఎన్టీ రామారావు ఉన్న కాడి నుంచి మేము ఇదే పార్టీలో ఉన్నాము. మా నాన్నగారు మా అత్తగారు అలాగే ఉండేవారు, మా అత్తగారు కూడా. ఇప్పుడు మా పిల్లలు కూడా మేము ఇంకా అదే కోరుకుంటున్నాం, ఇంకా అదే పార్టీ.
ఉమ్. మరి ఆ, గత ఐదు సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
అప్పుడు కూడా ఆయన మూడు వేలు ఇచ్చేవాడు, అలాగే వెళ్ళిపోయింది. మనకేం పెద్దగా లేదు.
ఉమ్.
మనకి ఏదైనా అభిమానం చంద్రబాబు నాయుడు పార్టీ తెలుగుదేశం అంటే ఒక అభిమానం.
ఉమ్.
అది
ఉమ్. మరి రోజా అంటుంది కదా, బాబు గారు మోసం చేస్తున్నాడు.
అంటారు, ఏదో అంటారని అని ఎందరో అంటారు, దూషించిన వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, పొగిడిన వాళ్ళు ఉంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు, ఎక్కడ ఉన్నాయే కదా.
ఉమ్. జగన్ కూడా అంటున్నాడు కదా, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మాదే, ముప్పై ఏళ్ళు మాదే పరిపాలన, మేము వచ్చాక ఒక్కొక్కరికి సినిమా చూపిస్తాం అంటున్నాడుగా.
చూపిస్తే ఆడికెందుకు వస్తాడు, ఆడు రాడు.
ఉమ్. మరి అమరావతి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు?
అమరావతి బాగా డెవలప్ అవ్వాలి, బాగుండాలి, విజయవాడ బాగుపడాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఎవరి ద్వారా అవుతుంది డెవలప్?
చంద్రబాబు నాయుడు వల్ల అవుతుంది.
ఉమ్.
విజయవాడ బాగుపడాలంటే ఆయనే.
ఉమ్.
ఆ జగన్ వస్తే మట్టుకు ఏం చేయడు
ఉమ్. ఎందుకు మంచి పరిపాలన అందించాను అంటున్నాడుగా, ప్రజలకి ఏ కష్టం రాకుండా చూసుకున్నాను అంటున్నాడుగా.
అంటాడు. మాటలకేముంది, ఎన్నెన్నో మాటలు అనుకుంటాం.
ఉమ్.
కాకపోతే అమ్మఒడని అయ్యని ఇయ్యని అన్నీ పెట్టాడు కదా, దానికి కొందరు కోరుకుంటున్నారు అంతే.
ఉమ్. ఒక మాటలో ఏం చెప్తావు చంద్రబాబు నాయుడు గారి గురించి?
ఒక మాటలో ఉండాలంటే ఆయనే ఉండాలని కోరుకుంటున్నాం.